అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల డిసెంబర్ నాలుగవ తేదీన గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడింది ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మి వారాలుగా పరిగణిస్తారు కాబట్టి ఈ లక్ష్మి గురువారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడడం చాలా విశేషమనే చెప్పవచ్చు ఈ సంవత్సరంలో ఇదే ఆఖరి పౌర్ణమి ఈ వీడియో మీ కంటపడిందంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన పౌర్ణమి మళ్ళీ రాదనే చెప్పవచ్చు ఈ రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది కాబట్టి మార్గశిర పౌర్ణమి పూజా విధానం అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ నెల డిసెంబర్ నాలుగో తేదీన లక్ష్మి గురువారం నాడు మార్గశిర పౌర్ణమి ఏర్పడుతుంది ఈ గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పౌర్ణమి తేదీ ప్రారంభమై శుక్రవారం ఉదయం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ గురువారం నాడు మార్గశిర పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని సులభంగా పొందండి పూజ చేసే ఆడవారు ముందుగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి విశేషంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తి గుర్తు వేసుకోండి ఈ పౌర్ణమి తిది నాడు మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తి గుర్తు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని పసుపు రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి ఈ పౌర్ణమి నాడు ఏ స్త్రీ అయితే కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఆడవారికి దీర్ఘ యోగం సిద్ధిస్తుంది ముందుగా పూజగదిని శుభ్రం చేసుకుని మీ పూజగదిలో అష్టదల పద్మ ముగ్గు వేసి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందట కాబట్టి ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలు కలిసి మీ పూజ గదిలో అక్షింతలను సిద్ధం చేసుకోండి అలాగే ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి పూజగది ఈశాన్యంలో పెట్టుకోండి ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది విశేషంగా ఈ రోజున దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది పూజలో వెలిగించే దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని పూలతో అలంకరించి దీపంపై అక్షింతలు వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి ఈ మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది పౌర్ణమి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ దేవియే నమ అనే మంత్రాన్ని చదవండి విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి ఎంతటి కష్టమైనా వెంటనే పరిష్కారం అవుతుంది చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి ధూపం వేసి భక్తి పూర్వకంగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసి కోటను పూజించండి తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి తిదినాడు ఎవరైతే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి మొక్కలో కొన్ని పచ్చిపాలు పోసి తులసికి నమస్కారం చేసుకోండి ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి పూజగదిలో దీపం వెలిగించి మీ ఇంటి గుమ్మం బయట రెండు దీపాలు వెలిగించండి ఎంతో శక్తివంతమైన ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడిని దర్శించుకోండి ఈ రోజున వచ్చే చంద్రకిరణాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రుడిని దర్శించి నమస్కారం చేసుకోండి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే పాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది మరీ ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి మార్గశిర పౌర్ణమి నాడు ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి బయట చెప్పులు లేకుండా జాగ్రత్త పడండి అలాగే చెత్తా చదారం లేకుండా చూసుకోండి ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది అలాగే ఈ పౌర్ణమి నాడు రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది రావి చెట్టులో దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు చేస్తే ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది జాతక దోషాలన్నీ తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడు కాబట్టి ఈ పౌర్ణమి నాడు ఒక రావి ఆకును తెచ్చి ఆ రావి ఆకు పైన గంధంతో ఓం అని రాసి మీ బీరువాలో పెట్టుకోండి ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది అలాగే పౌర్ణమి రోజున చేసే నదీ స్నానాలకు సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేయడానికి ప్రయత్నించండి అలాగే ఈ మార్గశిర పౌర్ణమి మి నాడు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి పొగను వేయండి పౌర్ణమి రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి అభివృద్ధి చెందాలనుకుంటే ఈ పౌర్ణమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి మీ ఇంట్లో ఉన్న ధనం రెండింతలయ్యి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పౌర్ణమి నాడు స్త్రీలు కంటతడి పెట్టకూడదు అలాగే భార్యాభర్తలు గొడవ పడకూడదు ఈ పౌర్ణమి తిథి నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి విశేషంగా ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఇక ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఈ మార్గశిర పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్ళి శివునికి ఆవు పాలతో అభిషేకం చేయండి ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది అలాగే ఈ రోజున విసు సహస్రనామాలు కానీ గాయత్రి మంత్రాన్ని కానీ తప్పనిసరిగా పాటించండి తద్వారా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది ఇక ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా సత్యనారాయణ స్వామి వ్రత కథను వింటే చాలు ఆ స్వామివారి అనుగ్రహంతో మీకు అన్ని విధాలుగా కలిసొస్తుంది ఇక ఈ రోజున చేసే దానాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి అవసరంలో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంటికి ఒక కొత్త తులసి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఈ విధంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్